నా పేరు స్వర్ణ వెంకయ్య, నేను సీనియర్ కార్పొరేటర్ని. రామన్న చెప్పినట్టు 42 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో ఉన్నాను. అనేక మందితో పెద్ద పెద్ద నాయకులతో పనిచేయటం జరిగింది. మేమందరం కూడా రావన్న మేమందరం కూడా మేము ఎంతమందికి సహాయపడున్నామో, ఎంతమందికి సహకరించున్నామో భగవంతుడు తెలుసు, మాకు తెలుసు, మా అంతరాత్మకు తెలుసు, చేయించుకున్న వాళ్ళకి వాళ్ళ అంతరాత్మ సాక్షిగా వాళ్ళకు కూడా తెలుసు. ముఖ్యంగా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశంలో ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు జిల్లాలో అజాత శత్రు. మీ అందరికి తెలుసు. ఎక్కడన్నా 3 రోజులు పార్టీ మారితే 1,54,000 ఓట్లతో గెలిపించిన నాయకుడు ఎవరన్నా నెల్లూరు జిల్లాలో ఉన్నారా? మరి ఆయనతో ఎవరన్నా పోటీనా? మీరే చెప్పండి. మరి మీరు 3 రోజుల్లో పార్టీ మారి అదేవిధంగా కానీ మీకు కానీ కనీసం 4,000 ఓట్లు కానీ వస్తే మేమందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకొని మీ వెనకాలే మేము ప్రయాణం చేస్తాం. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి వాడు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటు వైవి రామిరెడ్డి గారు అయితేనేమి, మిగతా మేమందరం టీం అయితేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా సమిష్టి కృషితో ఈరోజు నిరంతరం నిద్రా నిర్మాణం లేకుండా ప్రభాకర్ రెడ్డి కోసం మేము గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆయన విజయం కోసం మేము ప్రయాణిస్తున్నాం. ముఖ్యంగా ప్రభాకర్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం, 25 రోజులు ఉంటాడు హైదరాబాదులో, 5 రోజులు నెల్లూరులో ఉంటాడు. 25 రోజులు నెల్లూరులో హైదరాబాద్లో ఉన్నాయన్ని 2004లో సర్వేపల్లి ఎందుకు గెలిపించారు? 25 రోజులు హైదరాబాద్లో ఉన్నాయని 2009లో సర్వేపల్లి ఎందుకు గెలిపించారు? 25 రోజులు హైదరాబాద్లో ఉన్నాయని 3 రోజులు పార్టీ మారితే పార్లమెంటుకు 1,54,000 ఓట్లు ఇచ్చి ఎందుకు పంపించారు? మరి మీ అంతరాత్మకు మీకే వదిలేస్తాం, మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మీరు ఆలోచించారు. తర్వాత 2 సంవత్సరాలు కనబడలేదు కరోనాలు అన్నారు. మీ అందరికీ తెలుసు ఆదాల ప్రభాకర్ రెడ్డి వయసు ఎంత, మీ వయసు ఎంత, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎలక్షన్ కలెక్షన్ ఎంత, మీ ఎలక్షన్ కలెక్షన్ ఎంత కరోనాలో. మేము అంతకంటే ఎక్కువ చెప్పం. ఆదాల ప్రభాకర్ రెడ్డి మోహన్ బాబు అయితే మీరు శోభన్ బాబులు, ఆదాల ప్రభాకర్ రెడ్డి శోభన్ బాబు అయితే మీరు మోహన్ బాబులు. అంటే అంత విచిత్రంగా ఉంటుంది అన్నమాట వ్యవహారం. ఆయన ప్రశాంతంగా ఉంటారు, మీరు అశాంతంగా ఉంటారు. మాటలు చూస్తే ఎక్కడ చూసినా కూడా 90 రోజులు పేరు పెట్టి పిలిస్తే, ప్రతి ఒక్కరిని చేయి పెట్టి పేరు పెట్టి పిలిస్తే 10 రోజులు 10 మంది కూడా పేర్లు తెలవనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఈ ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారు? ఎక్కడ చూసినా ఆయన గెలుపు ఎందుకు ఇస్తున్నారు? మిగతా వాళ్ళు ఆయనతో ఎందుకు పోటీ పడలేకపోతున్నారు? 7 నియోజకవర్గాల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎక్కడ చూసినా ఆదరణ ఎట్టుంటుంది? ఎవరు చూసినా కూడా అన్నా మా నియోజకవర్గం నువ్వు రావాలా, అన్నా మా నియోజకవర్గం నువ్వు రావాలా, అన్నా మా నియోజకవర్గం నువ్వు రావాలని పిలిచిన ఏకైక నాయకుడు నెల్లూరు జిల్లా చరిత్రలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక్కడే. మరి అటువంటి నాయకుడితో మనకు పోటీ ఆడా? మీరు చెప్పండి.
ఈరోజు మేమందరం కూడా 25 లక్షల రూపాయలు కలెక్టర్ ద్వారా, ఆనాటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ద్వారా హైదరాబాద్ నుండి మా చేత పంపించడం జరిగింది. అదేవిధంగా 10 లక్షల రూపాయలు డిఎంహెచ్ఓకి ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడో నెల్లూరు జిల్లాలో ఉండే పేద ప్రజలందరూ కూడా హైదరాబాద్లో ఆగిపోయి ఆకలి చావులతో ఉంటే 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని క్షేమంగా వచ్చి నెల్లూరు జిల్లాలో చేర్చిన ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డిది. అవన్నీ కూడా ఇంటెలిజెన్సీ, సెంట్రల్ ఇంటెలిజెన్సీ మొత్తం అంతా టేకప్ చేసి పార్లమెంట్లో సెకండ్ ప్రైజు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఆయన అవార్డు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని కరోనాలో కనబడలేదు. ఆయన మేమైతే కలెక్షన్ చేసుకుంటాం కానీ ఆయన కలెక్షన్ చేసుకోలేదంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి వ్యక్తిత్వం ఉండే వ్యక్తి, ప్రభాకర్ రెడ్డికి ఒక సిద్ధాంతాలు ఉన్నాయి, ప్రభాకర్ రెడ్డికి ఒక ఇది ఉంది, విజన్ ఉంది. ఆ విజన్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, భవిష్యత్తులో నెల్లూరు రూరల్ని ఒక అద్భుతమైన నియోజకవర్గం తీర్చిదిద్దేదానికి దృఢమైన సంకల్పంతో ఆదాల ప్రభాకర్ ఉన్నారు. ఆయన పక్కన మంచి టీం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకునేవాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎక్కడుంటే కూడా అక్కడ ప్రశాంతత ఉంటుంది, పోలీస్ కేసులు ఉండవు, ఎక్కడ కూడా జనం అంతా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా రూరల్ ప్రజలు యూటర్న్ తీసుకొని ప్రభాకర్ రెడ్డి కావాలని కోరుకున్న వాస్తవం అనేది కూడా మీ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియపరచుకుంటున్నాం.